కొంతమంది హీరోయిన్లు చాలా విచిత్రంగా ఉంటారండి. ఎందుకంటే స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నప్పటికీ పర్సనల్ లైఫ్ లో మాత్రం సక్సెస్ కాలేకపోతారు. దానికి కారణాలు అనేకం. ఇక ఈ రోజు నేను మాట్లాడబోయేది ఒక హీరోయిన్ గురించి. ఇక ఈ హీరోయిన్ కథ కూడా అలాంటిదే. స్టార్ హీరోయిన్ గా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించింది. ఒక స్టార్ హీరోతో అఫైర్ పెట్టుకుని పెళ్ళైతే చేసుకోలేదు గాని దాదాపు భార్యలాగానే అతడితో జీవితాన్ని సాగించింది. అది కూడా ఓ రెండేళ్లో మూడేళ్లో కాదండి, పదిహేనేళ్ల పాటు. ఇదంతా జరిగిన తర్వాత ఇక ఇప్పుడు అతడితో విడిపోయిందని, దానికి కారణం ఆ హీరోనని, తనని మోసం చేశాడని, ఆర్థికంగా నష్టపరిచాడని చెప్పుకొచ్చింది. ఇక ఆ హీరోయిన్ ఎవరో కాదు, గౌతమి. గౌతమి పదహారణాల అచ్చమైన తెలుగు హీరోయిన్. పదిహేడేళ్ల వయసులో దయామయుడు అన్న సినిమాతో తెరంగేట్రం చేసింది. ఇక ఆ తర్వాత తమిళ్లో సూపర్ స్టార్ రజనీకాంత్ తో నటించే ఛాన్స్ కొట్టేసింది. వచ్చిన కొద్ది కాలంలోనే ఎంత స్టార్డమ్ ని సంపాదించుకుందంటే తన అందంతో, నటనతో అప్పటికి ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్స్ గా ఊపు ఊపుతున్న ఖుష్బు, రేవతి, అమల వంటి వాళ్ళకి గట్టి పోటీనిచ్చింది. తెలుగులో శ్రీనివాస కళ్యాణం, తోడల్లుళ్ళు, అగ్గిరాముడు, క్షత్రియపుత్రుడు, బామ్మమాట బంగారు బాట, చైతన్య, సంకల్పం అన్న వంటి సినిమాల్లో స్టార్ హీరోస్ అందరితో నటించింది. అవ్వటానికి తెలుగు హీరోయిన్ అయినప్పటికీ గౌతమికి తమిళ్లో పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పవచ్చు. ఈమె తమిళ్ ప్రేక్షకులు ఈమె అందానికి, నటనకి నీరాజనాలు పట్టారు. ఇకపోతే కేవలం సినిమాల్లోనే కాకుండా బుల్లితెరపై కూడా కనిపించింది ఈమె. ఇక టీవీ సీరియల్స్ అయిన ఇందిరా, అభిరామి వంటి తమిళ్ టీవీ సీరియల్స్ లోను మరికొన్ని రియాలిటీ షోస్ కి హోస్ట్ గాను వ్యవహరించింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే గౌతమి హీరోయిన్ గా బిజీగా ఉన్న రోజుల్లోనే సందీప్ భాటియా అనే బిజినెస్ మ్యాన్ ని పెళ్లాడింది. వీళ్ళకి ఒక కూతురు పుట్టింది. ఆమె పేరు సుబ్బలక్ష్మి. కానీ పెళ్లైన కొన్నాళ్లకే మనస్పర్ధల కారణంగా విడిపోయింది. అలా విడిపోయిన గౌతమి భర్తని వదిలేసి తనతో కలిసి వరుస సినిమాల్లో రొమాన్స్ చేస్తున్న హీరోపై మనసు పారేసుకుంది. ఇక ఆ హీరో ఏమైనా మామూలు వ్యక్త? Super star. Cinema ఇండస్ట్రీనే ఒక ఊపు ఊపేసి నటనలో తనకంటూ ఎప్పటికీ చెరగిపోని గుర్తింపును సంపాదించుకున్న ఆయన. ఇక ఆ హీరో కూడా ఈమెలాగానే ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా మూడు పెళ్లిళ్లు చేసుకుని వాళ్లతో విడిపోయి ఇక ఈమెతో ప్రేమలో పడ్డారు. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో కాదు, ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది అతను ఎవరో. అవునండి, అతడే మన సూపర్ స్టార్ కమల్ హాసన్.
అలా వీళ్ళిద్దరూ పెళ్లి అనే వ్యవస్థ మీద పెద్దగా గౌరవం లేని వాళ్లే. అందుకే పెళ్లి చేసుకోకుండా కలిసి జీవించొచ్చు అనే ఫార్ములా అండి, అదే లివ్ ఇన్ రిలేషన్షిప్ తో దాదాపు పదిహేనేళ్ల పాటు గడిపారు. అయితే పదిహేనేళ్ల తరువాత హీరోయిన్ గౌతమి కమల్ హాసన్ మోసం చేశాడని, ఆర్థికంగా తనకు రావాల్సిన డబ్బులు ఇవ్వలేదని, ఇక అతనితో కలిసి జీవించడం కష్టమని బాహాటంగా మీడియా ముందు వెల్లడి చేసింది ఓ రోజు. ఏది ఏమైనప్పటికీ పెళ్ళైన కొన్నాళ్లకే మొదటి భర్తతో సరిపడదని వదిలేసిన ఈ భామ మరి కమల్ హాసన్తో పదిహేనేళ్లు గడిచిన తర్వాత కానీ అర్థం కాకపోవడం నిజంగా విడ్డూరం. అంతేకాదు, గౌతమి వదిలేసిన మొదటి భర్త సామాన్యమైన వ్యక్తేం కాదండోయ్. ఇతన్ని రోజూ మనం బుల్లితెరపై చూస్తున్నాం, అది కూడా నేషనల్ మీడియాలో. ఈయన ఫైనాన్షియల్ ఎనలిస్ట్ గా రోజు టీవీలో కనిపిస్తూ ఉంటాడు మనందరికీ. అలా ఎంతో పేరు ప్రఖ్యాతులున్న మొదటి భర్తను వదిలేసి తరువాత హీరో వెనకాల పడి అతడితో పదిహేడేళ్లు జీవించి మళ్లీ అతన్ని వదిలేసి ఇప్పుడు తన కూతురు కోసమే తాను జీవిస్తుందని, కూతురు తప్ప తనకు మరెవరూ లేరని చెప్పుకొచ్చింది. ఏది ఏమైనప్పటికీ ఈ సినిమా సెలబ్రిటీల మాటలు, వాళ్ళు చేసే పనులు, వాళ్ళ వ్యక్తిగత జీవితం ఒకంత సినిమాటిక్ గానే ఉంటుందని చెప్పవచ్చు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.